168 ఎకరాల భూమిని, కోట్ల విలువ చేసే భూమిని 13వ తారీఖున వజ్రకరూరులోని మీ సేవ అతను శ్రీనాథ్ గౌడ్ అనే వ్యక్తి ఋషింగమయ్య అనే వ్యక్తితో ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొని అతనికి ఎవరు డీటీ గారు ఇచ్చారని చెప్పేసి మా సర్వే నెంబర్ల పైన ముటేషన్ చేశారు. ముటేషన్ చేసిన వెంటనే మాకు మెసేజ్ రావడం జరిగింది. దానిని తీసుకొని విఆర్ఓ గారిని సంప్రదించగా ఏదో ఫేక్గా ముటేషన్ చేశారండి అని ఫామ్ 80లు మాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేశారు. వచ్చిన వెంటనే ఫామ్ 80లు తీసుకొనేసి మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి డిఆర్ఓ గారికి మరియు ఉన్నతాధికారులు, రెవెన్యూ అధికారులందరికీ సంప్రదించి నోటీస్ ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. తదుపరి చర్యగా మేము వజ్రకరూరు వెళ్ళి మీసేవ అతన్ని నిలదీయగా ఆయన వేరే గురుప్రసాద్ అనే డీటీ గారు మాకు ఇలా వాట్సాప్ సెండ్ చేశారని చెప్పి వాట్సాప్ స్క్రీన్ షాట్లన్నీ చూపించి ఇలా చేయమన్నారు, అందుకు చేశాము, మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు సార్. మాకు న్యాయం చేయండి అని ఈరోజు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొని వచ్చాము. అనంతపురం రూరల్ ఎంఆర్ఓ గారు మోహన్ కుమార్ గారు ఈరోజు మా అర్జీని స్వీకరించి మీకు ఎలాగైనా న్యాయం చేస్తాము, వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను చేయననేసి ఇలా ఫేక్గా డాక్యుమెంట్ క్రియేట్ చేస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్లు అన్నీ చేశారు సార్ అని చెప్పాము. అందులో మ్యుటేషన్ చేసినప్పుడు మ్యుటేషన్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ వేరే వాళ్ళ పెట్టి చేశారు. కర్నూలు జిల్లా వాళ్ళవి మరియు వజ్రకరూరు మండలానికి సంబంధించిన కమల్పాడి విలేజ్కి చేశారు. ఇలా చేయడం నేరంగా పరిగణిస్తున్నాము. మాలాంటి రైతుల్ని ఇలా మోసం చేయకోకుండా రెవెన్యూ అధికారులు కాపాడాలని, ఇలాంటివి ఒకవేళ వచ్చినా కానీ మ్యుటేషన్స్ రిజెక్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదే ఈరోజు వచ్చేసి మేము వచ్చి ఎంఆర్ఓ గారిని విఆర్ఓ గారు రమ్మన్నారని వచ్చాము ఆఫీస్కి. ఈరోజు తహసీల్దార్ ఆఫీస్లో రిజెక్ట్ చేస్తాము, మీరు ఒక అర్జీ ఇచ్చి ఇంకో అర్జీ ఇవ్వండి, మీరు మొత్తం మీరు ఏమి అనుకుంటున్నారో అవన్నీ రాసి ఇవ్వండి నోటీసు. మేము మీసేవ వారి పైన మరియు అతని మీద ఋషి.